ఈ సమయంలో మనం ఏ విధముగా ప్రార్థన చేయాలి, ఏ విధంగా ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు, ఏ విధంగా ప్రార్థన చేస్తే ప్రభు ఆలకిస్తాడు అనేది ఈరోజు మనం దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. మనం దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. మా వీళ్ళు ప్రతిరోజు చెప్తా ఉన్నాను కదా, ప్రతిరోజు చెప్తా ఉంటే దేవుడు చేసిన కార్యం అద్భుతం. నాలుగు రోజుల నుంచి ఐదు రో ఐదు రోజుల నుంచి వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒక ఆమె బాగలేదని చెప్పాం కాబట్టి నిన్న ఈరోజు మంచి సాక్ష్యం విన్నాం. ఎలాంటి సాక్ష్యం అంటే, అంతకుముందుకు ఆమెకి బాగలేదు, కిడ్నీలు కూడా ప్రాబ్లం ఉందని చెప్పారు. కానీ ఈరోజు కిడ్నీలు కూడా మంచిగా అయినాయి అంట. ఆమెకి ప్రాబ్లం లేకుండా మంచి ఆరోగ్యం దేవుడు ఇచ్చాడు. మంచిగా తల్లి బిడ్డలు అందరూ క్షేమంగా ఉన్నారు, ఐసీ నుంచి కూడా మారారని చెప్పినట్టుగా ఈరోజు మా రాణి చెప్తా ఉంది. కాబట్టి ప్రార్థన జవాబు వచ్చే వరకు ప్రార్థన చేయాలి. మొదటి మాట ఏంటిదంటే, ప్రార్థనలో ఎలా ఉండాలంటే పట్టు ఏంటంటే విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఎలాగ ప్రార్థన చేయాలి? అది అనారోగ్యాలు వచ్చినా, సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా ప్రార్థన ఎలాగూ చేయాలి అంటే సమస్యలు తీరే వరకు, సమస్యలు దేవుడు జవాబు ఇచ్చే వరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి. మొదటి మాట ఏంటిదంటే విస్ మనం ఏ విధంగా ప్రార్థన చేయాలని చూస్తే మార్కు సువార్త పదకొండో అధ్యాయం, మార్కు సువార్త పదకొండో అధ్యాయం మనం చూద్దాం. మార్కు సువార్త పదకొండో అధ్యాయంలో ఏ విధంగా మనం ప్రార్థన చేస్తే దేవుడు జవాబులు ఇస్తాడు. పదకొండు ఇరవై నాలుగు చూడండి. అందుచేత మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అవి అప్పుడు మీకు కలుగును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు మనం చదువుబడిన ఈ లేఖన భాగాల్లో మార్కు సువార్త మార్కు రాస్తున్నాడు, మీరు ప్రార్థన చే ఏవైతే చేస్తున్నారో అవి పొందుకున్నామని నమ్మాలి. ఒకటేంటంటే మొదటి మాట ఏం చెప్తున్నంటే విశ్వాసంతో ప్రార్థన చేయాలి. జవాబు వచ్చే వరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి. దేవుడు కొన్నిసార్లు జవాబు ఆలస్యం అవుతుంది. కొన్నిసార్లు ఏం చెప్పండి, ఇప్పుడు నేను చెప్పాను కదా, దాదాపుగా ఒక వారం రోజులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. వాళ్ళ హాస్పిటల్లో ఉన్నారు, సీరియస్గా ఉన్నారు. అయినా ఈ నలుగురు ముగ్గురు నలుగురు రోజు ప్రార్థన చేస్తున్నారు. ఉదయకాలం, సాయంకాలం ఏదో ఒక టైం కుదిరిన టైంల వల్ల వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, బంధువులు కాబట్టి. అలాగే మనం వాళ్ళకి ప్రార్థన ఈరోజు జవాబు వచ్చింది, ఈరోజు మంచి వార్త, ఐసీ నుంచి కూడా డిశ్చార్జ్ అయినట్టుగా, వేరే మార్చినట్టుగా మనం మేము విన్నాం. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రార్థన ఎప్పటి వరకు చేయాలంటే కొన్నిసార్లు జవాబు వచ్చినట్టుగా కనబడదు, దేవుడు ఆలకించినట్టుగా కనబడదు, దేవుడు కొన్నిసార్లు ఆలస్యం చేసినట్టుగా అనిపిస్తుంది, కొన్నిసార్లు ప్రార్థన దేవుడు వింటలేడేమో అనిపిస్తుంది. కానీ ఇక్కడ అంటున్నావు, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు అవి ఏం చేయాలంట? పొంది ఉన్నామని. ఏంటంట పొంది అంటే విశ్వాసంతో ప్రార్థన చేయాలి. దేవుడు ఖచ్చితంగా నా ప్రార్థన వింటాడు, ఖచ్చితంగా నా ప్రార్థన ఆలకిస్తాడు, దేవుడు నా ప్రార్థనకు జవాబిస్తాడని. అది ఆపదలో ఉన్నా, శ్రమల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా, నీ పరిస్థితిలో దేవుడు కార్యాలు జరిగే వరకు కూడా, ఏ ఆపదైనా సమస్యలైనా దేవుడు జవాబిచ్చే వరకు, విడుదల చేసే వరకు ఏం చేయాలంట? విశ్వాసంతో ప్రార్థన చేయాలంట. ఎలా చేయాలంట? కొన్నిసార్లు మనకు ప్రార్థన మీద అపనమ్మకం కూడా వస్తుంది, దేవుడు వింటున్నాడా లేదా, ఆలస్యం చేస్తున్నాడు కాబట్టి. ఇప్పుడు చూస్తే మనము ఎలాగో ప్రార్థన చేయమంటున్నాడు మార్కు సువార్తలో విశ్వాసంతో ప్రార్థన చేయాలి. విశ్వాసంతో ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు తొందరగా జవాబు రాకపోవచ్చు, కానీ మనం విశ్వాసంతో ప్రార్థన చేయాలి. చూడండి, పాత నిబంధనలో ఒక భక్తుడు ఉంటాడు. ఆయన దైవజనుడైన ఏలియా. ఏలియా మంచి రోషం కలిగిన వాడు, మంచి ప్రార్థన పరుడు. ఆయన ప్రార్థన కూడా కొన్నిసార్లు ఏమైంది చెప్పండి? ఆలస్యమైంది. ఏడు సార్లు, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు. అది భయంకరమైన కరువుతో ఉన్న దేశం. ఏం చెప్పండి? కరువుతో ఉన్న దేశము. ఆ కరువుతో ఉన్న దేశంలో ఏలియా ప్రార్థనకు జవాబు వచ్చే వరకు కూడా, చేయంత మేఘం వచ్చే వరకు కూడా ఏం చేస్తున్నాడు? పట్టు విడవక పట్టుదలతో విశ్వాసంతో దేవుడు జవాబు ఇచ్చే వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. అలాగే మన జీవితాల్లో ఎలాగో ప్రార్థన చేయాలంటే, ప్రార్థనలోకి నువ్వు వెళ్ళినప్పుడు నీలో విశ్వాసం ఉండాలి. దేవుడు నాకు కార్యం చేస్తాడు, దేవుడు నాకు మేలు చేస్తాడు, దేవుడు నన్ను కనికరిస్తాడు, దేవుడు నాకు జవాబిస్తాడు. ఖచ్చితంగా నా ఆపదల నుండి కానీ, నా శ్రమల నుండి కానీ, అది కరువైనా, అనారోగ్యమైన, వ్యాధైనా, శ్రమైనా, ఒకటి మనం కొన్నిసార్లు రోగాల కొరకు పట్టు విడవక ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు పాత నిబంధనలు చూస్తే కరువు తీరేంత వరకు, దేవుడు మేఘం తెరిచే వరకు కూడా ఏం చేశాడు ఏలియా? అంటే మన ఇంట్లో ఉన్న కరువు సమస్యలు తీరే వరకు కూడా మనం ఏం చేయాలా? ప్రార్థన చేస్తూనే ఉండాలి. సమస్యలు దేవుడు తొలగించే వరకు, విడిపించే వరకు, పట్టు విడవక దేవుడు కార్యాలు చేసేంత వరకు కూడా మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. మొదటిది ఏంటంటే మన ప్రార్థనలు ఏముండాలంటే విశ్వాసం ఉండాలి. ఏముండాలంటే చెప్పండి? విశ్వాసం ఉండాలి. అలాగే లూకా సువార్త పద్దెనిమిది ఒకటో వచనంలో మనం చూస్తే అక్కడ కూడా ఆ విధవరాలు ఎలాగుందంటే, ఎలాగుంది చెప్పండి? పట్టు విడదలక ప్రార్థన కార్యం జరిగేంత వరకు ప్రార్థన కొన్నిసార్లు నిరాశ, నిస్పృహ వస్తుంది. చూడండి, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో మనం చదివితే అక్కడ ఒక విధవరాలు కనబడిద్ది. యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్తాడు. ఆ ఉపమానంలో ఒక విధవరాలు కనబడిద్ది. విధవరాలను ఎవరు పట్టించుకోరు, బంధువులు పట్టించుకోరు, అన్నదమ్ములు పట్టించుకోరు, లోకంలో ఉన్న వారు ఎవరు కూడా విధవరాలను పట్టించుకోరు. కానీ ప్రార్థన ఎవరైతే జీవితంలో ఉంటుందో దేవుడు ఖచ్చితంగా పట్టించుకుంటాడు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, ప్రార్థన ప్రభు అంటాడు, మీరు విసుకక, ఏంటంటే ప్రార్థన ఎలాగుంటుందంటే విసుకక ప్రార్థన చే, నిత్యము ప్రార్థన. నిత్యం అంటే ఏంది? ఎప్పుడు జరిగి జవాబు వచ్చే వరకు కూడా ఏమో నిత్యము వెళ్తూనే ఆయన జవాబు, అన్యాయస్తుడు జవాబు ఇవ్వట్లేడు. విసుక విసుకుతున్నా, నిరుత్సాహపడుతున్నా, కార్యం జరగకపోయినా, అతను న్యాయం తీర్చకపోయినా విసుకగా ఆయన ఎద్దుకు ఏం చేస్తుంది? వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. ఎవరి దగ్గరికి? అన్యాయస్తుడి దగ్గరికి. అలాగే మన జీవితాల్లో ప్రార్థనలో కొన్నిసార్లు నిరుత్సాహం, నిరాశ, ఇబ్బందులు కలిగినప్పుడు అయినా ప్రార్థన మాత్రం మనం వదిలిపెట్టకూడదు. ఈ ఉపవాస ప్రార్థనలో మనం ఏం నేర్చుకోమంటే మన ప్రార్థనలో కార్యం జరిగేంత వరకు కూడా విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. ఏం జరిగేవాళ్ళ? మొదటి మాట ఏం చెప్తున్నానంటే, మన జవాబు కొన్నిసార్లు రాకపోయినా కూడా జవాబు వచ్చే వరకు పట్టుదల కలిగి, అలాగే ఏలియా ప్రార్థన చేశాడు. కొత్త నిబంధనలో విధవరాలు కూడా నిరుత్సాహపడకుండా ఆమె ప్రార్థనలు ఏముంది చెప్పండి?
ప్రార్థన చేస్తూనే జవాబు వచ్చే వరకు ప్రార్థన చేస్తుంది. అంటే మన ప్రార్థనలో విశ్వాసం ఉండాలి. ఏముండాలంటే విశ్వాసంతో చేసిన ప్రార్థన దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు. మీకు మాట చెప్తా, ఒక అతను కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. అయ్యా, ఆ ఊరు వారందరూ ఆయన పట్టించుకోవట్లే, ఊరు వారందరూ కూడా ఆయన దగ్గర రానియట్లేదు, బంధువులు రానియట్లే, ఇంటి వారు రానియట్లే, మందిరానికి వెళ్తే మందిరానికి కూడా రానియట్లేరు. ఆ రోజులలో ఎక్కడికి పోయినా కుష్ఠరోగులను వెలుపల ఊరు బయట ఉండేవాళ్ళు. అంత అలాంటి వాళ్ళు ఒకరోజు యేసయ్య దగ్గరికి వచ్చాడు. ఎవరి దగ్గరికి వచ్చాడు? యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. అయ్యా, నీకు ఇష్టమైతే నన్ను ఏం చెయ్యి. అందులో మంచి మర్మం ఏముందంటే, దేవా నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి, నా జీవితాంతం కూడా నీ ఇష్టానికే లోబడతానయ్యా, నీ చిత్తానికే లోబడతానయ్యా, నీ నువ్వు చెప్పినట్టుగా నేను నడుచుకుంటాను బాబు. ఈ అనారోగ్యం నుండి, ఈ వ్యాధి నుండి ప్రభువా నన్ను విశ్వాసంతో యేసయ్య యొద్దకు వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ కుష్ఠరోగిని ప్రభు ఏం చేశాడంటే, ఏం చేశాడు చెప్పండి? నాకు ఇష్టమే అంటే ఎవరి ఇష్టానికి లోబడుతుండేనా? నీకు ఇష్టమైతే అంటే తన జీవితం అప్పటి వరకు తన ఇష్టంగా రోగాలు వచ్చినాయి. ఇప్పుడు అంటున్నాడు, ఎప్పుడైతే నువ్వు ఆరోగ్యం ఇస్తావు అనుకో ప్రభా, ఆయుష్ ఇస్తే అయ్యా నీ కొరకు నీ ఇష్టాన్ని చేస్తా, నిన్ను సంతోషపడతా, ఈ బ్రతుకున్న దినాలన్నీ కూడా నువ్వు చెప్పినట్టుగా నడుచుకుంటాని హృదయంలో ఉన్న మనసులో ఉన్న ఆలోచనలు ఎవరు ఎరిగారంటే యేసు ప్రభు ఎరిగాడు. ఎవరి విషయంలో? కుష్ఠరోగులు ఉన్న విశ్వాసం చూసి, ఆయనలో భక్తిని చూసి, ఇంకోటి చూడాలంటే ఆయన దేవుని చిత్తానికి లోబడుతున్నాడు. కొంతమంది రోగం ఉన్నప్పుడు దేవుడు చెప్పినట్టు వింటారు, వ్యాధి ఉన్నప్పుడు దేవుడు చెప్పినట్టు వింటారు, సమస్యలు ఉన్నప్పుడు ప్రార్థన విశ్వాసంతో ఉంటారు. కానీ జవాబు దొరికాక దేవుని వదిలేసే వాళ్ళు చాలామంది నేను చూశాను నేను ఈ పరిచర్యలో. కానీ ఆ విధర ఆయన ఎవరు? ఆ కుష్ఠరోగి మాత్రము అగో రోగం బాగైనా స్వస్థత కలిగిన దేవుని ఇష్టాన్ని చేశాడు, దేవుని ఉద్దేశాలు చేశాడు, దేవుని చిత్త ప్రకారము నడుచుకున్నాడు. ఎవరంటే ఆ కుష్ఠరోగి. అందుకే అయ్యా నీకు ఇష్టమైతే నన్ను ఏం చెయ్యి, శుద్ధి చెయ్యి, మొదటి మాట. అందుకే మన ప్రార్థనలో జవాబు వచ్చే వరకు కూడా ఏం చేయాలి చెప్పండి? విశ్వాసముతో ఎడతెగ కొన్నిసార్లు పట్టుదల కలిగి ప్రార్థన చేయాలా, కొన్నిసార్లు నిరుత్సాహం వచ్చినా జవాబులు ఇవ్వకపోయినా ఖచ్చితంగా మనం ప్రార్థన చేస్తూనే ఉండాలా. మన దేవుడు ఎలాంటి వాడంటే ప్రార్థన ఆలకించేవాడు. అది రోగం వచ్చినా పట్టు విడవకుండా విశ్వాసంతో ప్రార్థన చేయాలి. అది కరువు వచ్చినా ఆ కరువు తొలగిపోయే వరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి. అది ఆ వ్యాధులు వచ్చినా కూడా చూస్తే మనం ఏం చేయాలి చెప్పండి? విసుగక న్యాయం తీర్చే వరకు కూడా విధరాలు ప్రార్థన చేస్తూనే ఉంది కదా. మూడవది. నాలుగోది మనం చూస్తే నిరుత్సాహపడద్దు. మన ప్రార్థనలు ఏముండద్దు, నిరుత్సాహం ఉండకూడదు. ఆ కుష్ఠరోగి నిరుత్సాహపడకుండా నీకు ఇష్టమైతే ఆ ప్రార్థన చేశాడు. మొదటి మాట ఏం చూస్తున్నామంటే మనం ఏ విధంగా ప్రార్థన చేయాలంటే మన ప్రార్థనలు ఏముండాలా? విశ్వాసం ఉండాలి. ఎవరి వైపు చూడాలంటే యేసయ్య వైపే చూడాలి. హల్లెలూయా. మొదటి మాట. రెండవది నీతి కలిగి ప్రార్థన చేయాలి. రెండవ మాట చూద్దాం. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. సామెతల గ్రంథం పదిహేను ఇరవై తొమ్మిదో వచనం మనం చూద్దాం. పదిహేను ఇరవై తొమ్మిది చదవండి.
భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. ఎవరు ప్రార్థన వింటాడంట? ఎవరి ప్రార్థన? బైబిల్ చెప్తుంది ఎవరు నీతిమంతులు అంటే యేసు ప్రభు నా సొంత రక్షకుడు, నా పాపాల కొరకు చనిపోయాడని ఎవరైతే యేసయ్యను నమ్మి విశ్వాసం ఉంచుతారో, ఆయన నా రక్షకుడు, నా దేవుడు, నా తండ్రి అని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో బైబిల్ చెప్తుంది వారిని నీతిమంతులు అని అంటుంది. వారి ప్రార్థన ఏమో, ఎవరు ప్రార్థన ఏంటంట? క్రైస్తవుల ప్రార్థన వింటారని కాదు. చిన్నప్పటి నుంచి కూడా క్రైస్తవులుగా ఉన్నవారు ఎంతోమంది ఉంటారు, కానీ చర్చికి వచ్చిన వారు కూడా కాదు. కానీ ఎవరంటే యేసే నమ్మి విశ్వాసం ఉంచి తన పాపాల కొరకు ఆయన చనిపోయాడు నమ్మి విశ్వాసం ఉంచి పశ్చాత్తాపడతారో వారిని బైబిల్ అంటుంది నీతిమంతులు అంటుంది. బైబిల్ ఏమంటుంది చెప్పండి? నీతిమంతులు లేడు, ఒక్కడు లేడంటుంది. అదే బైబిల్ నీతిమంతులు ఎవరంటే యేసయ్యను నమ్మిన వారు నీతిమంతులు అంటుంది బైబిల్. యేసయ్య నమ్మి విశ్వాసం ఉంచి ఆయన వెంబడించే వారిని ఏమంటుంది చెప్పండి? నీతిమంతులు. ఎవరికి దూరంగా ఉంటాడంట? భక్తిహీనులకు దూరంగా ఉంటాడు. ఎవరికి దూరంగా ఉంటాడు చెప్పండి? ఏలియా ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం చేయండి, ఏంది ఆ పర్వతం దగ్గర ఎంతమంది వాళ్ళు? బయలు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది, ఇంకోరు చెప్పండి, ఇంకోరు కూడా ఉన్నారు అక్కడ. అష్షూరు దేవత ప్రవక్తలు నాలుగు వందల మంది, మొత్తం ఎనిమిది వందల యాభై మంది ఉన్నారు అక్కడ. ఎనిమిది వందల ప్రా మంది ఎంత ప్రార్థన చేసినా ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు వాళ్ళ కొరడాల దెబ్బలు, ఎంత కొర దెబ్బలు తిన్నా, ఎంత శరీరం అంతా నలగొట్టుకున్నా, ఎంత బాధపరిచినా వారి ప్రార్థనకు వారి దేవత వారికి దేవుడికి జవాబు ఇవ్వలేదు. కానీ ఏలియా బలిపీఠమును కట్టి ఏం చేశాడు చెప్పండి? బలిపీఠం మీద కట్టి ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నాడో అప్పుడు ఆ ప్రార్థనకి ఏమొచ్చిందంటే ఏమొచ్చింది చెప్పండి?